అందరికీ నమస్కారం అండి. వాస్తు ప్రకారము ఇంట్లో కొన్ని వస్తువులు గనక ఉన్నట్లయితే ఆ ఇంట్లో అదృష్టం కలిసొస్తుంది.
ఈ మధ్యకాలంలో చాలామంది ఇళ్లలో కలబంద మొక్క ఎక్కువగా కనిపిస్తుంది. కలబంద మొక్కని అదృష్టపు మొక్క అంటారు. వాస్తుశాస్త్రం ప్రకారము కలబంద మొక్కను Lucky plant అని కూడా పిలవటం జరుగుతుంది. ఈ లక్కీ ప్లాంట్ను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదము. ఈ కలబంద మొక్క ఇంట్లో గనక ఉన్నట్లయితే మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను మనం ఇంట్లో నాటుకోవాలనుకున్నప్పుడు ఏ దిశలో అయినా నాటుకోవచ్చు. అయితే ఈ మొక్కను నాటేటప్పుడు కొన్ని ప్రత్యేకమైన నియమాలను పాటించాలి. కలబంద మొక్కను ఇంట్లో నాటుకోవాలి అనుకున్నప్పుడు దానిని సరైన స్థలంలో గనక నాటినట్లయితే కీర్తికి, సంపదకు, ఆనందానికి ఎలాంటి లోటు ఉండదు. ముక్కోటి దేవతలు మీ ఇంట్లో నివసించాలి అనుకుంటే ఖచ్చితంగా ఇంట్లో కలబంద మొక్కను పెంచుకోవాలి. పొరపాటున కూడా కలబంద మొక్కను ఇంటికి వాయువ్య దిశలో పెట్టకూడదు. వాయువ్య దిశలో గనక కలబంద మొక్కను పెంచుకుంటే ఇంట్లో ప్రతికూల ఫలితాలు వస్తాయి. జీవితంలో అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలగాలి అంటే శుక్రవారం రోజు సాయంకాలం పూట కలబంద గుజ్జును లక్ష్మీదేవికి నివేదించాలి. తరువాత ఆ కలబంద గుజ్జును నీటిలో వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. ఒక్కొక్కసారి ఇంటి మీద నరదృష్టి కలిగి ఉంటుంది. ఇంట్లో అనేక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. నరదృష్టి తొలగిపోవాలంటే మంగళవారం రోజు ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య కలబంద మొక్కను ఇంటి ముందు తలక్రిందులుగా వేలాడదీయాలి. ఇలా చేస్తే శని దోషాలు, శని బాధలు అన్నీ తొలగిపోతాయి. జీవితంలో లక్ష్మీ కటాక్షం కావాలంటే ఇంటికి పశ్చిమ దిశలో కలబంద మొక్కను నాటాలి. తూర్పు దిశలో కలబంద మొక్కను నాటినట్లయితే మంచి ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబ సభ్యులందరూ చాలా సంతోషంగా జీవిస్తారు. కలబంద మొక్కను ఆగ్నేయ దిశలో గనక ఉంచినట్లయితే కుటుంబ సభ్యులు చేపట్టే పనులన్నిటిలో కూడా విజయము, పురోగతి లభిస్తాయి. ఆగ్నేయ దిశలో కలబంద మొక్కను పెంచినట్లయితే డబ్బు, ప్రమోషను రెండూ కూడా లభిస్తాయి. విశేషమైన ధనలాభం కావాలంటే మంగళవారం రోజు ఒక గ్లాసు నీటిలో ఒక బెల్లం ముక్క వేసి ఆ నీటిని కలబంద మొక్క మొదట్లో పోయాలి. ఇలా కనుక చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో కలబంద మొక్క ఉన్నట్లయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే కలబంద మొక్క ఇంట్లో ఉండటము ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎవరైనా ఎప్పుడూ నిరంతరము అనారోగ్యంతో కనుక బాధపడుతుంటే వారి యొక్క పడక గదిలో కలబంద మొక్కను పెట్టుకోవాలి. కలబంద మొక్కను ఇంటి వాయువ్య దిశలో అసలు ఎప్పుడూ పెట్టకూడదు. ఇది ఇంట్లో ప్రతికూల పరిస్థితులను తీసుకొస్తుంది.
కలబంద మొక్క ఇంట్లో గనక ఉన్నట్లయితే ఆ ఇంట్లో ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. జీవితంలో ఏర్పడే ఆర్థిక ఇబ్బందులను, ఇంట్లో ఏర్పడే చిరాకులను, అనేక మానసిక ఆరోగ్య సమస్యలను తొలగించుకోవాలంటే కలబంద మొక్కను తప్పనిసరిగా ఇంట్లో పెంచుకోవాలి. అలా పెంచుకునేటప్పుడు ఇంట్లో సరైన దిశలో కలబంద మొక్కను పెంచుకున్నట్లయితే తప్పకుండా అన్ని మంచి ఫలితాలే వస్తాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.